హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను నిమ్మకాయలతో ఒక నోరూరించే నిమ్మకాయ కారం అండి ఎలా చేయాలో నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. చాలామందికి తెలుసు నిమ్మకాయ కారం అనేది, బట్ ఇలా చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. నిమ్మకాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి తుడిచి ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోండి. ఆరిపోయిన తర్వాత నిమ్మకాయల్ని ఇప్పుడు ఇలా కట్ చేసుకుని మనం రసం పిండుకోవడానికి వీలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఈ చెక్కలన్నిటినీ మనం ఇలా రసం తీసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, 10 నిమిషాల్లో అయిపోతుంది తయారు చేయడం. కానీ మీకు తింటూ ఉంటే మాత్రం భలే రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ రసం మొత్తం మనం పిండేసుకున్నాం కదా, నేను ఇంచుమించుగా ఒక 20 కాయలు తీసుకున్నానండి. 20 కాయల రసాన్ని పిండుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మీ దగ్గర ఇలా పిండేది లేకపోతే చేత్తోనైనా పిండుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రసాన్ని మనం పక్కకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను ఈ రసాన్ని పిండిన తొక్కలు ఉన్నాయి కదండి, పూర్తిగా రసం అనేది రాదు కదా, వీటిని మళ్ళీ నేను కట్ చేసేసి వీటిని పడేయకుండా ఆల్రెడీ నేను నిమ్మకాయ పచ్చడికి అనేది ఊరబెట్టుకొని పెట్టుకున్నాను, అందులో వేసేసుకున్నానండి. అలా వేసుకున్నా కూడా ఇవి ఊరిపోయిన తర్వాత బాగుంటాయి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో రసం ఉంది కదా. ఈ బాక్స్లో ఆల్రెడీ నేను నిమ్మకాయ పచ్చడికి అనేది పెట్టుకున్నాను కదా, ఈ ముక్కలు ఇందులో వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే నిమ్మకాయలు మనకి సీజన్లో దొరికాయనే కాదు, ఊరు వెళ్ళినప్పుడు నేను ఎక్కువ తెచ్చుకుంటాను, అందుకని చెప్పేసి నేను ఏది వేస్ట్ చేయనండి. ఇప్పుడు ఈ రసానికి ఎలా కొలతలు తీసుకోవాలో నేను చూపిస్తాను. 2 బౌలు రసానికి ఇప్పుడు మనకి 2 గిన్నెలు అయింది కదండి, 2 గిన్నెల రసానికి నేను మీకు కొలత చూపిస్తాను. దీనికి 1 కప్పు కారం వేసుకోండి. ఇది పచ్చళ్ళ కారమేనండి, మీ ఇష్టం అండి. ఒకవేళ పచ్చళ్ళ కారం ఆడిచింది లేకపోతే నార్మల్గా మీరు వాడే రెగ్యులర్ కారం కూడా వాడుకోవచ్చు. 1 కప్పు కారం ఇందులో వేసేసుకున్న తర్వాత కల్లులుప్పు తీసుకుంటున్నానండి నేను. ఈ కల్లులుప్పు అనేది ఏ పచ్చళ్ళకైనా సరే రుచి బాగుంటుంది, ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది కొలతలకి. ఇది ఈజీగానే కరిగిపోతుందండి. ఈ కారం ఉప్పు రెండు కరిగే వరకు ఒకసారి ఇలా 2-3 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత ఇందులో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు నేను వేయబోయేది చూడండి, పచ్చిమిరపకాయలు అనమాట. మనం బజ్జీకి వేసుకుంటాం కదా మిరపకాయలు, కొంచెం లావుగా ఉండేవి, మరీ లావువి కాకుండా వాటిని శుభ్రంగా తొడిమలు తీయకుండా వాటర్లో వేసి కడుక్కొని నీట్గా ఇలా క్లాత్తో తుడిచి మనం 2 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని తర్వాత వీటిని మీకు నచ్చిన సైజుల్లో ముక్కలు కట్ చేసుకోవచ్చండి. వీటిని తొడిమలు తీసేసిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకుంటున్నాను నేను. తొడిమలు ఉంచి కూడా కట్ చేసుకోవచ్చు, బట్ నేను తీసేసే కట్ చేస్తున్నానండి. ఇలా మీకు ఒక 2-3 ముక్కల్లాగా అయ్యేలాగా ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకొని మనం ఏదైతే కలిపి పెట్టుకున్న కారం ఉంది కదా, నిమ్మకాయ కారం, అందులో ఈ ముక్కల్ని వేసామనుకోండి, ఇవి ఊరిన తర్వాత తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి టేస్ట్ని. ఇప్పుడు ఇది పెరుగన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ అన్నమాట. నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి ఇంత ఇలా చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవుపిండి వేసుకోండి, మెంతిపిండి వేయాల్సిన అవసరం లేదు. ఆవుపిండి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, ఖచ్చితంగా వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మీరు దీన్ని ఒక గాజు బౌల్ కానీ లేదంటే ప్లాస్టిక్ దాంట్లో కానీ మీకు వీలున్నట్లుగా అందులో ఈ మొత్తం పచ్చడినంతా తీసేసి ఇందులో పెట్టేసుకోండి కారాన్ని. ఇంకా 3 డేస్ వరకు ఇది పక్కన ఉంచేసుకోండి, దీన్ని కలపాల్సిన అవసరం లేదు, ఫంగస్ ఏమీ రాదు. 3 డేస్ తర్వాత మనం ఇలా పోపు పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. యాజ్ యూజువల్గా మనం ఏ తాలింపు అయితే వేసుకుంటామో అదే తాలింపు. ఇది వేగిన తర్వాత దీన్ని మనం ఈ నిమ్మకాయ కారం ఉంది కదండి, ఈ కారాన్ని చల్లారిన తర్వాత మాత్రమే ఈ నూనెలో వేయాలండి. చల్లారకుండా వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాత్రం చేదుగా అయిపోతుంది, అస్సలు తినలేరు. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఆయిల్ని ఇందులోనైనా వేసేయచ్చు, కారంలోనైనా, లేదా కారాన్ని ఈ గిన్నెలోకైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది ప్రాపర్గా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఒక గాజు సీసా తీసుకొని నిల్వ చేసేసుకోవడం అనమాట. మనం పెరుగన్నంలో తింటుంటే మాత్రం భలే బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఇలా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు, హెల్తీ వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. అలాగే నా ఛానల్లో నిమ్మకాయ రసంతో చేసిన పొడి కూడా ఉందండి వీడియో, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఈ సమ్మర్లో మీకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ కంటైనర్లో వేసేసుకున్న తర్వాత టిష్యూ పేపర్తో దీన్ని నీట్గా అవుటర్స్ అన్ని క్లీన్ చేసేసుకొని ఒక మూత పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు దీన్ని పెరుగన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, అన్నంలో కానీ ఎలా అయినా సరే తినొచ్చండి. భలే రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారు కదా. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇంక ఇది మనం పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు, బయటైనా పెట్టుకోవచ్చు. ఈ నిమ్మకాయ కారం నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you all.